ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాఘవనాథ్ అనే వ్యక్తి నివసించేవాడు. అతను ఒక మంచి మనసున్న వ్యక్తి కాగా కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేసేందుకు ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు. అయినా అతనికి ఎప్పుడూ బాగా సంపద ఉండేది కాదు. రాఘవనాథ్ రాత్రింబవళ్లు కష్టపడి పనిచేస్తూ తన జీవితంలో శాంతి, సంతోషం కోరుకునేంతగా మాత్రమే సంపాదించేవాడు. అతని జీవితంలో మంచి మార్పు రావాలనుకుంటూ ఒకరోజు ఆ గ్రామంలో శివరాత్రి రోజు జరిగిన పవిత్ర హోమంలో పాల్గొన్నాడు. ఆ హోమం ముగిసిన తరువాత ఒక చిన్న పూజారి అతన్ని చూసి అడిగాడు, నీవు ఎందుకు బాగా ఆశిస్తున్నావు రాఘవనాథ్? రాఘవనాథ్ సిగ్గుగా, మాకు ఆర్థిక కష్టం ఉంది. నేను ఎప్పటికీ నా కుటుంబానికి మంచి జీవితం ఇవ్వలేకపోతున్నాను. నా జీవితంలో మార్పు కావాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పాడు. పూజారి, నీ ఆశ కూడా నిజమైనది. ఇప్పుడు నేను నీకు ఒక వరం గురించి చెప్పేస్తాను. ఆ వరం నీకు శాంతిని, సంతోషాన్ని మరియు అశేష సంపదను ఇస్తుంది. ఈ వరం నీకు లక్ష్మీదేవి నుండి వస్తుంది. కాని ఈ వరాన్ని పొందడానికి నీ మనస్సు సంపూర్ణంగా పవిత్రంగా ఉండాలి. నీ అహంకారం, తృప్తి, అసంతృప్తి మరియు దురాశలను తొలగించి ఇతరులకు సేవ చేయాలి. ఈ మార్గంలో నడిస్తే లక్ష్మీదేవి నీ ఇంటికి ప్రసన్నమవుతారు. రాఘవనాథ్ అనుకున్నాడు, నేను ఎప్పటికీ ఇతరులకు సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నాను, కాని ఎవరూ నాకు సహాయం చేయలేదు. నేను ఇతరులను సేవ చేసినా నాకు శాంతి రాలేదు. అయినా కూడా మీరు చెప్పినట్టు చేసేందుకు ప్రయత్నిస్తాను. పూజారి, అతని మాటలు, ఆచరణలు మరియు దయామయంగా ఉన్న మనసుతో లక్ష్మీదేవి నీకు వరం ఇవ్వగలుగుతారు. లక్ష్మీదేవి మీరు చేసే మంచి పనులను చూశాక ఆమె వెంటనే ప్రసన్నమై మీకు నిజమైన సంపదను ప్రసాదిస్తారు. రాఘవనాథ్ తన స్వంత మనస్సును పరిశీలిస్తూ ఈ మాటలను జ్ఞాపకంగా ఉంచుకున్నాడు. తర్వాత రాఘవనాథ్ తన జీవితం పూర్తిగా మార్పు చేసుకున్నాడు. అతను వృత్తి ప్రకారం కష్టపడుతూ అదే సమయంలో గ్రామంలోని పేదవారి కోసం, వృద్ధుల కోసం, పిల్లల కోసం మరియు తన సొంత కుటుంబం కోసం కూడా నిత్యం సహాయం చేయడం ప్రారంభించాడు. అతను నిరంతరం దయ, క్షమ మరియు నిజాయితీతో జీవించడానికి ప్రయత్నించాడు. నేరుగా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. స్వప్నంలో లక్ష్మీదేవి వచ్చి రాఘవనాథకి వరం ఇచ్చింది. రాఘవనాథ్ యొక్క జీవితం ఆశ్చర్యకరంగా మార్చుకుంది. మొదట్లో అతనికి అంగీకరించబడని ధనం అప్పుడు అతనికి వచ్చిందని, లక్ష్మీదేవి ఆయన ఇంటికి ప్రసన్నమై తన చేతుల్లో సంపదను ఇచ్చినట్లు ప్రతి ఒక్కరూ గమనించారు. రాఘవనాథ్ తన జీవితాన్ని సంపూర్ణంగా అంగీకరించి తన హృదయాన్ని శుభ్రంగా సేవా మార్గంలో నడిపించి లక్ష్మీదేవి వరం పొందాడు.
మోరల్: నిజమైన సంపద మనస్సులో ఉండాలి. దయ, క్షమ, సేవ, నిజాయితీ వంటి విలువలను అనుసరించి మన జీవితంలో లక్ష్మీ దేవి వరం అందగలుగుతాం.